Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం బోధకాలు, ఎలిఫెంట్ లెగ్, పైలేరియా దీన్ని తగ్గించేటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. పైలేరియా అనేది ఒక రకమైనటువంటి దోమకాటు వల్ల వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్. ఈ పైలేరియా అంటే బోధకాలు లేదా ఎలిఫెంట్ లెగ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కొంత సైజులో ఉన్నప్పుడు మనం దీన్ని చాలా సులువుగా తగ్గించుకోవచ్చు, ఓకేనా. అది ఇంత మోతాదులో అయ్యి నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా క్యూర్ అవుతుంది మనం చెప్పలేము, ఓకేనా. అయితే ఈ ఎలిఫెంట్ లెగ్ అంటే దీన్ని ఎలా మనం తగ్గించుకోవాలి, స్టార్టింగ్ లో ఉన్నప్పుడే బోధకాలు కనుక మీరు గుర్తించినట్లయితే దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఎలాంటి చిట్కాలు మనం ఇంటికాడ వాడుకుంటే సరిపోతుంది అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కా వచ్చేసి నువ్వుల నూనె గుర్తుపెట్టుకోండి, లేదా ఆవ నూనె ఏదైనా పర్వాలేదు. నువ్వుల నూనెలో లేదా ఆవ నూనెలో కొద్దిగా ఆవాలు తీసుకొని మెత్తగా దంచి పొడి చేసి ఆ నూనెలో కలిపి బాగా మరగనివ్వాలి, ఓకేనా. ఆవ నూనె అయినా తీసుకోవచ్చు, నువ్వుల నూనె తీసుకోవచ్చు, రెండు కలిపి కాదు, ఏదైనా ఒకటి తీసుకొని ఆవాలే కాదు కాబట్టి నువ్వుల నూనె తీసుకోండి, బెస్ట్ చాయిస్, ఓకేనా. ఈ నువ్వుల నూనెలో కొద్దిగా ఆవాలు దంచి బాగా పొడి చేసి, పొడి అయిన తర్వాత ఆ నూనెలో వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అవి బాగా మాడిపోవడం జరుగుతుంది కదా, వాటిని వడబోసుకొని ఆ నూనెను ప్రతిరోజు రెండు సార్లు ఉదయము రాత్రి రెండు పూటల ఆ ఎలిఫెంట్ లెగ్కి బాగా మసాజ్ చేయాలి, ఓకేనా. కంటిన్యూగా మసాజ్ చేస్తూ ఉండాలి. అలా మసాజ్ చేస్తూ ఉంటే కనుక ఈ బోధకాలు అనేది మీకు క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి వాటిని చాలా టైం పడుతుంది, అంత త్వరగా క్యూర్ అయ్యేది కాదు. దీనికి సంబంధించినటువంటి కొన్ని మెడిసిన్స్ కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉన్నాయి. సో వాటిని కూడా నేను మీకు ఒకవేళ మీ సమస్యతో బాధపడుతున్నట్లయితే నేను సజెస్ట్ చేస్తాను. అది మీ సమస్య ఎలా ఉంది ఏంటి అని నాకు ఫోన్ చేయండి, తప్పకుండా దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను దాని గైడెన్స్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. సో కాబట్టి మీరు సమస్యతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు పైన స్క్రోల్ నెంబర్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.